నమస్తే, welcome to Prajanadi. Telangana ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా రైతులంతా కూడా బాధలు పడుతున్నారు. అదేవిధంగా రైతు భరోసా పథకాలు అందడం లేదు, అదేవిధంగా రైతు బోనస్లు కూడా అందడం లేదంటూ కూడా ఈ రోజు brs party అయితే ధర్నాకు దిగింది. ప్రజెంట్ మనం రేగొండ మండల కేంద్రంలో ఉన్నాము. భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే Gandra Venakata Ramana Reddy గారు మనతో పాటు ఉన్నారు. ఇదంతా కూడా రైతుల కోసం చేస్తున్నామని కూడా చెప్తున్నారు. మనతో పాటు ఒకసారి సార్ని అడిగే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, congress ప్రభుత్వం అధికారంలో వచ్చి 1 దాటిపోతుంది, ఎట్లా చూస్తారు?
ఈరోజు వరంగల్ వేదిక మీద రైతు డిక్లరేషన్ చేసి ఆ రోజు కేసీఆర్ గారు 10,000 రూపాయల రైతు బంధు ఇస్తే 10,000 సరిపో 15,000 మేము మాకు అధికారం ఇవ్వండి ఇస్తామని చెప్పింది. అధికారంలోకి వచ్చింది. ఇప్పటికీ మరి congress పార్టీ అధికారం రాకముందు 3 సార్లు రైతులు నాట్లేసులు పంటలు వచ్చినాయి. మరి ఇప్పటి వరకు కూడా ఆ రోజు కేసీఆర్ గారు ఎన్నికల ముందు జమ చేసిన డబ్బులు ఒకటి మాత్రమే ఆలస్యంగా కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించి చివరికి రైతుల మీద రైతులు తీసుకున్న ఒత్తిడికి 5,000 రూపాయలు ఇచ్చిండు. అలా 2,500 తక్కువ చేసిండు. ఈ రెండు విడతలుగా 15,000 అంటే ఒక రైతుకు 17,500 రూపాయలు ఇప్పటికీ ఇవ్వలేదు. నిన్న మొన్న ఏం చెప్తా ఉన్నాడు, సన్నాయి నొప్పులు చెప్తా ఉన్నాడు, 6,000 ఇస్తా అని చెప్తున్నాడు. 6,000 ఇస్తా అని చెప్పిన వాళ్ళు 15,000 సీజన్కి 7,500 చొప్పున 15,000 రూపాయలు ఇస్తున్నాడు, 12,000కు తీసుకొచ్చిండు. అదే కాదు 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు. 2 లక్షల రుణమాఫీ ఇప్పటి వరకు కాలే. 2 లక్షల రుణమాఫీ చేయాలి. ఇప్పటికే మరి తూతూ మంత్రంగా అయిపోయిందని చెప్తా ఉన్నాడు. నిజంగా నీకు ధైర్యం ఉంటే ప్రజాక్షేత్రంలోకి వచ్చి ప్రజల ముందుకు వచ్చి చెప్పాలి. ఏ ఊర్లో ఇంకా అందరికి ఇచ్చినావా, ఎంతమందికి ఏలో చెప్తే సమాధానం చెప్తారు. అంటే ఈ ప్రభుత్వానికి రైతులను ఆదుకోవాలి, రైతుల యొక్క సమస్యలను పరిష్కరించాలని చిత్తశుద్ధి లేకుండా ఈ రోజు మాటలతో కాలయాపన చేస్తున్నది ప్రభుత్వం, కేసీఆర్ మన రేవంత్ రెడ్డి గారు.
అంతకుముందు brs ప్రభుత్వ హయాంలోనైతే సాగు భూములకు అదేవిధంగా ఇతర భూములకు కూడా వచ్చేసి ఓన్లీ సాగు భూములు అయితే ఇస్తున్నామని చెప్తున్నారు. దీన్ని ఎలా చూస్తారు?
సాగు భూములు అనేది ఈ రోజు రైతులు ఎక్కడ కూడా ఈ రేగొండ మండలంలో ఒక్క గుంట కూడా భూమి నిరుపయోగం లేదు. రైతులు ఆరుగాలం కష్టపడి ఏదో ఒక పంట పండియాలి అనేటువంటి ఒక సంకల్పంతో వ్యవసాయం చేస్తా ఉన్నారు. ఈ రోజు ప్రభుత్వం కారణాలు వెతుకుతున్నది ఏ రకంగా రైతులకు రైతు బంధు ఎగ్గొట్టాలని చేస్తా ఉన్నది. ఒక పంట అంటున్నాడు, గతంలో అయితే 3 పంటలు పండినాయి, 3 సార్లు ఇవ్వాలన్నాడు. మరి ఆ రోజు మాట్లాడేటువంటి మాటలు ఏమైనా రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పండి. ఈ రోజు సమాధానం చెప్పకుండా ఈ రోజు మరి కేవలం కాలయాపన ఎన్ని రోజులు చేస్తావు? ఈ రోజు ఎన్నికలు వస్తున్నాయి, అనివార్యమైన పరిస్థితి వచ్చింది, ప్రజలకు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి ఈ రోజు ఇస్తామని ఒక డ్రామా ఆడుతా ఉన్నాడు. ఇదంతా కూడా ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని చేస్తా ఉన్నాడు. ఈ రోజు దసరా పండుగ అన్నాడు, దీపావళి అన్నాడు, సంక్రాంతి అంటుండు, రేపు ఉగాది వస్తే కూడా ఇస్తాడో లేదో అనుమానం ఉన్నది కాబట్టి తక్షణం ఇవ్వాలని చెప్పి రైతుల పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం. 2 లక్షల రుణమాఫీ కావాలి, రైతులకు ఇస్తాను 1,500 ఇవ్వాలి, 2 సన్న వడ్లకు దొడ్డు వడ్లకు 500 రూపాయల బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.
సన్నవడ్లకు ఇప్పటికే
ఆ 2 లక్షల ఉద్యోగాలు కాదు, 2 లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ వృత్తి, ఆడోళ్ళకు 2,500, కళ్యాణ లక్ష్మికి తులం బంగారం.
వాళ్ళు కూడా జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేశాము, దాంతో చాలా నిరుద్యోగులకు బాగా జరుగుతుందని వాళ్ళు చెప్తున్నారు, మీరేమంటారు?
ఇప్పుడు ఏమున్నదండి, గతంలో మేము పెట్టిన ఎగ్జామ్స్ పెట్టిన వాటికే సర్టిఫికేట్లు ఇచ్చి ఫోటోలు దిగింది తప్ప ఇప్పటి వరకు ఈ యొక్క ప్రభుత్వం వచ్చి 13 నెలలైనా ఒక జాబు మరి క్యాలెండర్ పూర్తి చేయలే. ఇప్పటి వరకు ఎవరికి కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించలే. కేవలం మాటలతోటి కాలయాపన చేస్తున్నది మాటల ప్రభుత్వం అని ప్రజలకు అర్థమైంది.
ఓకే, భూపాలపల్లి నియోజకవర్గ పరిస్థితి అప్పుడు ఎట్లుండే ఇప్పుడు ఎట్లున్నాడు, మీ మాటలు ఏం చెప్తారు?
అప్పుడు ఎట్లుండే పచ్చడి పంట పొలాలతో రైతులందరూ కూడా ఆనందంగా ఉండే. DBM 38లో కాలువ నీళ్ళు ఇడిపోయలేనటువంటి నిస్సహాయ స్థితిలో ప్రభుత్వం ఉన్నది. మరి ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టును కుట్రపూరితంగా ప్రాజెక్టు నిరుపయోగం అని చెప్పి పంపింగ్ చేయకుండా ఈరోజు కాలం నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే నీళ్ళు ఇవ్వాలి, పంట పొలాలు ఆదుకోవాలి, వ్యవసాయ రంగానికి పెద్ద మొత్తంలో సహకరించాలని డిమాండ్ చేస్తున్నాం.
ఏదేమైనా కూడా రైతుల పక్షాన ప్రభుత్వం పోరాటం చేయాలి. దాని తరపున కూడా brs party కూడా నిరంతరం పోరాటం చేస్తుంది. అదేవిధంగా 6 గ్యారెంటీలను కూడా తప్పకుండా అమలు చేసే వరకు కూడా brs ప్రభుత్వం, brs party కూడా పోరాటం చేస్తుందని మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి చెప్తున్నారు. కెమెరా పర్సన్ విశ్వక్ సేన్తో రణధీర్, ప్రజానాడి, ములుగు, రేగొండ నుంచి.
మిత్రులారా, ఈరోజు